అందమగు స్వాతి వర్షపు బిందువులెందెందుబడునో పృథివిని తద్బిందువులు పాదివశమున జందును తగు నామరూప చేష్టాధికమును అట్లనే నీవు జందే విన్నియును. మందితో జతగూడి మాట్లాడినంతలో అందుకే సహవాస మరయుము తగుదాన్ని చేష్టాధికమును అట్లనే నీవు జందే విన్నియును.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైనటువంటి శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో భద్రాద్రి అంకిత ప్రకరణంలో మనం ఈరోజు 7వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బలము కానీ అలానే సంపద కానీ విద్య కానీ ఇవి దుష్టాత్ములైనటువంటి వారికి ఉన్నట్లయితే ఇతరులకు హాని కలిగిస్తారు. ఎందుకని వారిలో ఈర్ష్య అసూయ అనేది అధికంగా ఉంటుంది. కానీ అవే బలధన విద్యలు శిష్టాచార సంపన్నులైనటువంటి సాంప్రదాయకులైన సత్పురుషులకు ఉన్నట్లయితే ఇతరులను చాలా గౌరవిస్తారు. వారికి తెలిసినటువంటి విధానాన్ని ఇతరులతో పంచుకుంటారు. కావున నీవు ఈ రెంటిని ఎరిగి దుష్టులైనటువంటి వారి చెంతకు కలలో కూడా చేరకు. అలానే శిష్టాచార సంపన్నులైనటువంటి సత్పురుషులను కలలో కూడా వేడకు అని హెచ్చరిక చేశారు శిష్యునకు. చేసి ఇంకా సహవాస దోషం అనేది ఎలాంటిదో మనకు తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, అందమగు స్వాతి వర్షపు బిందువులెందెందుబడునో హృది విని తత్తద్బిందువులుపాధివశమున జందును తగు నామ రూప చేష్టాధికమును అట్లనే నీవు జందే విన్నియును. శిష్య, నీకు ఒక విషయాన్ని దృఢంగా చెప్పదలుచుకున్నాను నాయన.
ఉపాధి అనబడేటువంటిది చాలా దానిని గమనించి అందుకోవలసినటువంటి విషయము ఉన్నది నాయన. మనము ఎక్కడైతే ఉంటామో ఆ ఉపాధి వశము చేత దానికి సంబంధించినటువంటి విధానమే మనకు సంక్రమిస్తుంది నాయన. ఎలా అంటే మనకు వర్షాకాలంలో చిత్త, విశాఖ ఈ రెండు కార్తెల నడుమన స్వాతి కార్తె. ఈ స్వాతి కార్తెలో వర్షించేటువంటి వర్షపు బిందువు చాలా శ్రేష్టమైనటువంటిది అని మనకు ఎలా అంటే ఆ స్వాతి వర్షపు బిందువు ఏదైతే ఉన్నదో వర్షించేటప్పుడు అనేక ప్రదేశాల్లో పడుతుంది అది. అయితే అది పడినటువంటి ఉపాధి ఏదైతే ఉన్నదో ఆ ప్రదేశాన్ని బట్టి తన రూపుని మార్చుకుంటుంది, తన పేరుని మార్చుకుంటుంది, తన యొక్క గుణాన్ని మార్చుకుంటుంది. అదేమో స్వాతి చినుకే, స్వాతి ముత్యపు చినుకే అది. అది ఆ ముత్యపు చిప్పలోగాన పడినట్లయితే దానికోసమై ఎదురు చూసేటువంటి ముత్యపు చిప్పలో పడితే అది ముత్యమవుతుంది, ఆ చిప్పలో పడితే. అయితే భూమి మీద ఆ తత్తత్ బిందువు, ఆ బిందువు అది ఒక్కటి కాదు కదా, ఆ బిందువు ఉపాధి కారణంగా వేరే, అంటే ఒక మంచి జలాశయంలో పడితే అందరికీ త్రాగేందుకు నీటిగా ఉపకరిస్తుంది. అదే సంద్రంలో పడితే ఉప్పు నీరుగా తయారవుతుంది. ఒక మురుగు కాల్వలో పడితే దుర్గంధంగా ఉంటుంది. బురదలో పడితే బురద నీరుగా మారిపోతుంది. ఒక మురికి గుంటలో పడితే కనీసం ఆ ఛాయలకు కూడా పోయేందుకు పనికిరానిదిగా తయారవుతుంది. దీనన్నిటికీ కారణమేంది? అది ఉన్నటువంటి ప్రదేశం శిష్య. కావున నీవు ఆలోచించుకో నాయన, తద్విధానంగా చెందుతావు నీవు కూడా. నీకు నేను అందించినటువంటిది ఘనమైనటువంటి గురుబోధ, ఘనమైనటువంటి భ్రాంతిరహితమైనటువంటి విధానాన్ని అందజేసేటువంటి బోధ.
నీవు దీనిని ఎవరికంటే వారికి చెప్పినట్లయితే ఈ బోధ యొక్క విశిష్టత ఏదైతే ఉన్నదో అది మారిపోతుంది నాయన. వారు దీనిని వేరేగా తీసుకుంటారు. వారి దగ్గర ఈ బోధకు విలువ ఉండదు. అదేమో స్వాతి వర్షపు చినుకే, కానీ పడరాని చోట పడింది అది. తద్విధానంగానే ఈ గోప్యమైనటువంటి గుహ్యాది గుహ్యమైనటువంటి ఈ ఘనమైనటువంటి పూర్ణ బోధ అందరికీ కూడా అందదు నాయన. ఇది ఒకవేళ నీవు అందించ తలచినప్పటికీ కూడా అది తన యొక్క రూపాన్ని, తన యొక్క విశిష్టతని కోల్పోతుంది నాయన, ఉపాధి కారణంగా. స్వాతి వర్షపు బిందువు ఏ విధంగా అయితే తన యొక్క ఉపాధి కారణంగా కోల్పోతూ ఉన్నదో, తన యొక్క పేరుని కానీ, రూపాన్ని కానీ, తన యొక్క క్రియను కానీ, ఇంకా మిగిలినటువంటి విషయాలను కానీ ఎలా కోల్పోతూ ఉన్నదో, ఎందుకని? సహవాస దోషం చేత. అందుకే అంటారు సహవాసయా దోష గుణానుభవంతి అని. అంటే సరి అయిన దానితో జతకూడాలి. పుష్పములతో జతకూడినటువంటి దారానికి ఆ వాసన అబ్బినట్లుగా ఉండాలి. ఇంకా పుష్పము శ్రేష్టమైనటువంటిదే, కానీ అది ఎక్కడైతే దాని యొక్క విలువ పెరుగుతుందో, ఒక దేవతా ప్రతిమ మెడలో అలంకరించినటువంటి మాల ఎంత శ్రేష్టంగా ఉంటుంది, అదే మాల ఉండకూడనటువంటి వ్యర్థమైనటువంటి స్థలంలో దానికి విలువ ఉంటుందా? ఉండదు నాయన. కాబట్టి ఇలా మార్పు చెందుతూ ఉంటుంది. అందుకే చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు, మందితో దతగూడి మాట్లాడినంతలో అందుకే సహవాస మరయుము తగుదాన్ని చేష్టాధికమును. మనం మాట్లాడుతూ ఉంటాం, కొందరు మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుందంటే అది వర్ణనాతీతమైనటువంటి బాధ. కొందరు మాట్లాడుతూ ఉంటే ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకని? దుర్భాషలాడేటువంటి దుష్టుల చెంతకు, గత కందార్థంలో కూడా చెప్పాను శిష్య, అలాంటి వారితో మాట్లాడకపోవటమే ఉత్తమం. సరి అయినటువంటి వినయ విధేయతలు కలిగినటువంటి వారితో మాట్లాడితే ఆ సహవాసం గొప్పది. నిజగురు వాసులైనటువంటి వారి సహవాసం శ్రేష్టమైనటువంటిదే. కానీ అసభ్య పదజాలములతో అహం పూరితులుగా మాట్లాడుతూ ఉంటారు కొందరు. వారితో వద్దు నాయన, ఆ సహవాసమే అవసరం లేదు. అందుకోసమే సహవాసాన్ని ఎన్నుకోవటంలోనే సరైనటువంటి సహవాసమైతే బాగుంటుంది, లేనట్లయితే అది ముప్పు తెస్తుంది.
నీవు ఒకవేళ వారికి చెప్పవలసినటువంటి ప్రయత్నం చేసినా సరే వారు ఏనాడు వినరు నాయన. ఒకవేళ విన్నట్లుగా నటించినా కానీ వారిలో ఉండబడేటువంటి ఆ కుటిలత్వం ఏదైతే ఉన్నదో అది నీవు చెప్పినటువంటి బోధ కన్నా కూడా వారికి మిన్నగా ఉంటుంది నాయన. కాబట్టి సహవాసాన్ని ఎన్నిక చేసుకునేటప్పుడు సాధు గణంతో నీ యొక్క విధానాన్ని ప్రయాణం చేసిష్యా. అందుకే అట్లనే నీవు జందే విన్నియును సహవాసం సరిగా లేనట్లయితే నీకు కూడా ఈ తిప్పలు తప్పవు, స్వాతి వర్షపు తిప్పలు. అందుకే అంటున్నారు, అట్లనే నీవు ఇతరులతో జతకూడేటప్పుడు, వారితో మాట్లాడేటప్పుడు ఇవన్నీ చెందకుండా ఉండాలంటే తగు సహవాసాన్ని గ్రహించి ఎన్నిక చేసుకోమని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు 219వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.